చెప్పండి.
హలో అండి, నమస్తే, welcome to Bhavani garden. ఈరోజైతే బీరకాయలు ఉన్నాయండి, హార్వెస్ట్ చేయాలి. అలాగే ఇంకా అంజూర ఒకటి ఉంది, అది కూడా హార్వెస్ట్ చేసేద్దాము. మొన్న ఒక రెండు వచ్చాయండి, అవి వీడియో తీయలేదు, కట్ చేస్తాను, మళ్ళీ రెండు వచ్చాయి, చూద్దారండి.
అది నాకు సరిగ్గా వస్తాయి.
ఫస్ట్ బీరకాయలు అయితే హార్వెస్ట్ చేద్దాము, ఎన్ని వస్తాయి చూద్దాం.
పోయో బయట అవ్వాలి.
దగ్గరికి రాజేష్.
ఇది పోయో, అది పోయో, ఇది పోయో.
చిన్న బుడ్డు బుడ్డు బీరకాయలు అండి ఇవన్నీ. పచ్చడికి అయితే చాలా బాగుంటుంది.
చూడండి. హలో ఫ్రెండ్, చూడు, ఇక్కడ ఇది పోయో, చూడు, ఇది పోయో.
రెండు అయితే వచ్చాయి ఈ పాతికి. ఇంక ఈ బ్యాగ్లో పెట్టాం కదా అవి.
అవి వస్తుంది చూడు. అవి అది ఇంకోటి ఉందా? ఇంకోటి పో.
ఇక్కడ ఒకటి ఉందండి, ఇది కూడా కట్ చేస్తుంది.
అది ఉంది,
ఈరోజు అయితే ఒక అర కేజీ వచ్చేలా ఉన్నాయి బీరకాయలు. ఇది ఇప్పుడే పాలినేషన్ చేశానండి.
ఇక్కడ ఉంది, ఇది పోయి
ఇదిగో అక్కడ ఉంది.
ఇక్కడ బీరకాయలు దాక్కుంటున్నాయండి, కనిపించట్లేదు అసలు. ఇవి అసలు చిన్నగా ఉన్నాయి కదా.
చూడు. అంటే అక్కడ పోయి, అక్కడ ఉంది.
ఇది ఇక్కడ ఒకటి ఉంది.
దగ్గర దగ్గర ఉంది. ఇది పోయి. హలో,
ఇక్కడ బీరకాయ ఫ్లవర్స్ చూసారా ఎన్ని వచ్చాయో. కోడి తింటుందండి ఇవి.
ఇవ్వ
మేల్ ఫ్లవర్స్ కోడి తింటుంది, ఫీమేల్ ఫ్లవర్స్ లేవనేసి కట్ చేసేస్తున్నాను. దోసకాయ ఫ్లవర్స్ కూడా తినేస్తుంది ఇది.
మళ్ళీ
ఫీమేల్ ఏం రాలేదు, అందుకే మేల్స్ అయితే కోడి పిల్లకి పెట్టేస్తున్నాను. మీకు ఇక్కడ ఒకటి ఉందండి బీరకాయ.
ఇక్కడ ఉంది, అక్కడ ఉంది, అక్కడ ఉంది,
పచ్చడి అయితే మటుకు చాలా బాగుంటుంది. ఇంకా అయిపోయినట్టుంది పాదు, అది తీసేయాలి. చూస్తాను ఇంకేమైనా చిగురు పెట్టి వస్తాయేమో.
ఇక్కడ ఉంది, ఇది ఉంది, అంటే ఇది ఉంది,
అక్కడ ఉందా? ఓకే,
అక్కడ ఉంది, అక్కడ.
ఎక్కడుంది? ఏది? మనకి చాలా ఎక్కువ ఇచ్చిందండి పాదు. ఆ వాటర్ టిన్లో పెట్టుకున్నాము, చాలా ఎక్కువ ఇచ్చింది. ఇక్కడ బెండకాయ ఉంది, కట్ చేసేద్దాము.
అంటే అంటే ఆగు ఆగు, ముళ్ళు ఉన్నాయి ఇక్కడ.
ఎక్కడ ముళ్ళులు ఉన్నాయి, చీమలు కూడా ఉన్నాయి. ఇక్కడైతే అంజూరు అందు కట్ చేసేద్దామండి. ఆకుకూరలు కూడా ఉన్నాయి, ఇంక ఈరోజు కట్ చేయను. ఆకుకూరలు గంగవాయల కూర, తోటకూర అన్నీ ఎక్కువ ఉన్నాయి. ఈ చిలక తోటకూర ఇలా పూత వచ్చేస్తుంది కదా, తీసేస్తాను.
మా ఇంటి కదా ఉన్నాయి.
ఏంటున్నాయి రొయ్య.
డైలు
ఇది పాలు, రెండు ప్యాకెట్లు పాలండి, లీటర్ పాలు పన్నీర్ చేశాను. పన్నీర్ చేసిన తర్వాత మనం ఫిల్టర్ చేస్తాం కదా, ఆ పాలు కొద్దిగా పాలు వేసి ఇందులోనే పులబెట్టేసానండి.
బింజర్ కూర్చోద్దమ్మా, బింజరు
ఇప్పుడు మొక్కలన్నిటికీ ఇస్తాను వాటర్ కలుపుకొని. మనం అలా కూడా చేసుకోవచ్చు.
చూడు, బింజర్ కూర్చోద్దమ్మా.
రెండు ప్యాకెట్లు తెస్తే అర లీటర్ ప్యాకెట్లు పావు కేజీ వచ్చింది పన్నీరు.
అక్కడ అంటేరా
రెడ్ ప్యాకెట్ తెచ్చామండి విశాఖ డైరీ. ఇదైతే బియ్యం కడిగిన నీళ్ళు, మామిడి పళ్ళు తొక్కలు వీటిలో కలిపేసి వేసేస్తాను. ఇంకా వాటర్ కలిపి ఈ వాటర్ అంతా. ఇవి ఇక ఇక్కడ ఉన్నాయండి. ఇది పొడవు వెరైటీ,
కట్ చేయి కప్పుడే.
కట్ చేయను చిన్నవి ఇవి. ఇంకా ఇక్కడ కూడా ఉన్నాయి, చూపిస్తున్నాను అంతే. దాక్కుంటున్నాయి బీరకాయలు. ఇంకా ఇక్కడ కూడా ఉంది ఒకటి బీరకాయల తోట మనకి. ఇక్కడ వాటర్ మిలన్ ఉంది, చూపిస్తాను రండి. పొడుస్తుందా?
కరిసేసింది.
ఇంకా చూడు, ఇక్కడ వాటర్ మిలన్ పాదు ఉందండి.
ఎక్కడికో
పాదే కాదు కాయ కూడా ఉంది. ఇది బ్లాక్ వాటర్ మిలన్. మనం సీడ్స్ తింటాం కదా, తినే సీడ్స్ వేస్తాం కదా, అది వచ్చేసింది. కానీ చాలా చిన్నది వచ్చింది. చిన్నది వచ్చినా కానీ టేస్ట్ భలే ఉంటుందండి. లాస్ట్ ఇయర్ ఒకటి పండించాము.
అది చాలా తీయగా ఉంది,
ఇంత సైజు వచ్చింది కానీ
నేను
రెడ్గా అయిపోయింది.
చాలా స్వీట్గా ఉంది.
ఇవి తీవా ఇవి తీవా ఇవి
ఏంటి ఏవి అవి తీయను.
అవి
ఇటు ఇటు వచ్చి చూసు, అంజూరాలు చూపిద్దాం.
చూడా, అది అదే
మోషన్ పొడిసేస్తుంది.
ఇది ఇది
అదేనా? ఉండు ఉండు.
ఇది
ఇది ఇది పండిపోయింది. రెండు అయితే వచ్చేసాయండి. పోయినసారి అయితే ఇక్కడ మూడు వచ్చాయి. కట్ చేస్తాను, వీడియో తీయలేదు. షార్ట్స్ పెడతారనుకున్నాను కానీ ఇంక తీసాను కానీ తీయలేదండి, పెట్టలేదు.
నేను ఇంకా చేస్తాను ఇది.
అదొద్దు, అది కట్ చేయకూడదు. అమ్మో కుండీ
నీ తింటాను ఇప్పుడే.
తింటావా? తిండు కానీ
ఇంక తినేస్తాను.
తినేస్తావా? కడగబెట్టి తినేస్టేజన్.
అందరూ బాగా తింటారు, బాగుంది.
అంజూరాలు అయితే రెండు వచ్చాయండి. బీరకాయలు చూసారా, అర కేజీ వచ్చాయి. ఇంకా ఆకుకూరలు ఉన్నాయి కానీ కట్ చేయను ఇప్పుడు. ఇక్కడ తోటకూర ఒకటి పెద్దది అయిపోయింది, కట్ చేసేద్దాం ఉండండి. ఈ వంగ మొక్కని క్లోజ్ చేసేస్తున్నాయండి తోటకూర.
ఇది ఒక్క
ఇక్కడ ఫ్లవర్స్ వచ్చాయి కదా, ఇటువైపు ఒకటి వచ్చింది మళ్ళీ.
తీవా
చాలా అందంగా ఉంటాయి ఫ్లవర్స్.
తీవా ఇవి చూడు అంటే
ఏంటి
కోసిపోద్ది.
వంగ వంగ పువ్వులు చూడండి ఎంత పూత వస్తుందో, కానీ రాలిపోతుంది. ఇంకా మజ్జిగ వేద్దాం ఇప్పుడు. మనం పన్నీర్ చేసుకున్న మజ్జిగ ఉంది కదా,
ఇవి
అది వేద్దాం ఇప్పుడు.
ఇది మెంటు తులసి అండి. స్మెల్ అయితే చాలా బాగుంటుంది. స్మెల్ చూడు మోక్షి, నలుపుకొని చూడాలి.
బాగుంది బాగుంది.
బాగుందా?
ఇది బాగుందా?
చాలా బాగుంటుంది. ఇంట్రడక్షన్ ఇచ్చేద్దాం ఉందిగా.
చూడు, ఇది చేద్దామా?
హార్వెస్ట్లు అయితే ఇవి వచ్చాయండి. బీరకాయలు రెండు అంజూరాలు. బీరకాయలు అయితే ఒక అర కేజీ పావు కేజీ ఉంటాయేమో. పచ్చడి అయితే చాలా బాగుంటుంది. ఒక బెండకాయ ఇచ్చింది. మార్నింగ్ ఒకటి కట్ చేస్తాను బెండకాయ సాంబార్లో కానీ. ఓకే అండి, వీడియో ఎలా ఉందో కామెంట్స్లో తెలియచేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.